ఈ నెల 16వ తేదీ శనివారం రోజున జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ప్రధాన న్యాయమూర్తులు కె రాధాదేవి, ఎం కృష్ణమూర్తి తెలిపారు.
ఈ నెల 16వ తేదీ శనివారం రోజున జాతీయ లోక్ అదాలత్ను వరంగల్లు, హనుమకొండ జిల్లా కోర్టులలో మరియు నర్సంపేట, పరకాల మండల కోర్టులలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వరంగల్, హనుమకొండ జిల్లాల ప్రధాన న్యాయమూర్తులు కె రాధాదేవి, ఎం కృష్ణమూర్తులు తెలిపారు. శనివారం రోజు కోర్టు ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రధాన న్యాయమూర్తులు ఇద్దరు మాట్లాడారు. గౌరవ జాతీయ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాలను అనుసరించి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు వారు తెలిపారు. కక్షిదారులు తమ వీలును బట్టి తమ కేసులను రాజీ కుదుర్చుకోవాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగ క్రిమినల్, సివిల్ కేసులు, భూతగాదాల కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, వివాహం, కుటుంబ తగాదా కేసులు, bank, cheque bounce, electricity, chit fund, disaster management కేసులు, ఇన్సూరెన్స్ కేసులు, ఎక్సైజ్ కేసులు తదితర కేసుల పరిష్కారానికి తాము ప్రయత్నిస్తున్నట్లు వారి సందర్భంగా తెలిపారు. ఇప్పటికే పోలీస్ అధికారులతో, పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో, ఎక్సైజ్ శాఖ అధికారులతో, వివిధ అధికారులతో తాము చర్చించామని తెలిపారు. రాజీ పడదగ్గ ప్రతి కేసును పరిష్కరించుకోవాలని సందర్భంగా వారు తెలిపారు. జాతీయ లోక్ అదాలత్, ఫ్రీ లోక్ అదాలత్ పట్ల ఎటువంటి సలహాలైనా, సందేహాలకైనా న్యాయ సహాయం కొరకు న్యాయ సేవాధికార సంస్థను ఆశ్రయించాలని ఈ సందర్భంగా వారు కోరారు.